హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బోనం అయితే ప్రిపేర్ చేస్తున్నా. మేమైతే డైరెక్ట్ కుండలోనే వండుతాము, సర్వలల్లో వండి కుండలో అయితే పెట్టము. డైరెక్ట్ కుండలో కొత్త కుండ తీసుకొని వచ్చి బోనం అయితే చేస్తాము. అందుకోసం 1 కేజీ గిలాస్కి కొంచెం ఎక్కువలో బియ్యం తీసుకొని కొంచెం పప్పు పసుపు వేసుకొని బోనం అయితే రెడీ చేసుకుంటాము. మేమైతే కుమ్మరోళ్ళం కదా, మా బోనం మేమే పెట్టుకుంటాము. ఏ గుడి దగ్గరైనా మేమే పెట్టాల్సింది, మా వృత్తి అది. బోనం అయితే మేమైతే ఇప్పుడు బోనం కుండలు అయితే ఇప్పుడైతే ఎవరం చేయట్లేదు. బయట చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మా పక్కన మా ఊళ్ళో ఒక పెద్ద పెద్ద ఆవిడ నానమ్మ, ఆమె అయితే కుండలు అమ్ముతుంది. ఆమె దగ్గరికి వెళ్ళి మేము కూడా సేమ్ మీలాగానే కుండలు అయితే తీసుకొచ్చుకుంటాము. మా తాతలు ఉన్నప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు, కానీ నాన్న వాళ్ళకి చేయరాదంట. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కుండకి బోనానికి అంచు పైన కింద సున్నం అయితే రాసుకొని మిడిల్లో పసుపు రాసుకుంటున్నా. పసుపు రాసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే నేను ఈ విధంగా బోనం అయితే రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. బోనం అయితే రెడీ చేసుకున్నా. నాకు వచ్చిన విధంగా అయితే నేను ఈ విధంగా బోనం అయితే రెడీ చేసిన. మా విలేజ్లో అయితే మేము సాటర్డే రోజు నాన్ వెజ్ తినమని చెప్పాం కదా, కోడిని ఇట్లా అయితే ఏం కొయ్యము. సండే రోజు అయితే మేము అందరం కలిసి ఊరి మొత్తానికి కొన్ని అమౌంట్ వేసుకొని 2 యాటలను అయితే తీసుకుంటాం. ఆ యాటల్ని కట్ చేసుకుంటాం అక్కడ. అలాగే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కోడిని అయితే తీసుకొని వెళ్ళి కోసుకొని వస్తారు.
పెట్టుకో. లాంగ్ లాంగ్ దగ్గరకు వచ్చింది మమ్మీ, అట్లుంటే బాగుండదు.
ఇలా పట్టుకో. ఒకదానిగా ఒకరు వస్తారా? వీడియోది. తీస్తున్నాడు. రెడీ, తీస్తున్నాడు.
ఆగు, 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 ఆగు.
తిరుగు బాగా. ఎవరి సెల్లు నీదా? ఇది అది.
వదినా, స్మైల్ ఇరి. హాయ్ చెప్పురి. ఏం కాదులే. అందుకే అత్త వదిన స్మైల్ అని అంటుంది.